కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వరుని టీం ఇండియా మాజీ క్రికెటర్ గౌతమ్ గంభీర్ దర్శించుకున్నారు. ఆదివారం ఉదయం వీఐపీ విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల గౌతమ్ గంభీర్ మీడియాతో మాట్లాడుతూ T20 world cup విజయంతో 140 కోట్ల భారతీయులను గర్వపడేలా చేసిందని అన్నారు. రాహుల్ ద్రవిడ్, రోహిత్ శర్మ టీమిండియాకు నా ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. కోహ్లీ, రోహిత్ శర్మలు వరల్డ్ కప్ సాధించి టీ20కి రిటైర్మెంట్ ప్రకటించడం చాలా మంచి సందర్భమని అన్నారు. వన్డే, టెస్ట్ క్రికెట్లో రోహిత్, కోహ్లీలు తమదైన పాత్ర పోషించి జట్టును విజయ పదంలో నడపాలి అని కోరుకుంటున్నట్లుగా తెలిపారు.
I want to congratulate Team India. I want to congratulate the entire nation that India has won the World Cup. It is for 140 crore Indians. The entire team has made the entire nation proud, and the entire nation is very, very happy. I want to congratulate Rahul Dravid, Rohit Sharma, the entire team, and the entire support staff for achieving such a great success for the nation.
Sir, Kohli and Rohit Sharma is a retirement. How did you feel?
Yeah, see, what better than finishing off the T20 career with a World Cup win? It couldn't have got better than that. Probably the script was written, and they both are great players. They've done so much for Indian cricket, and really want to congratulate wish them all the best. And they still play two more formats. They play Test cricket and one day cricket. I'm sure they're going to keep contributing to the success of the country and to the team.
Sir, 13 years is 13 years World Cup, T20 World Cup, 2007 and 2024. How did you feel?
I think India has played really good cricket, even in the middle as well. Even in the 50-over World Cup, they played some incredible cricket. The World Cup was a massive success for them. It was just that they couldn't cross the line, but it was just a matter of time that they were able to cross the line. They're a quality side. We've got some world-class cricketers. So I want to congratulate all of them. I think their contribution and the way they've performed, they made the entire nation proud.
So come.
So next Indian coach, how is
तुम आता बोल के बोल रहे सर सभी आदमी, थोड़ा सोशल मीडिया सभी में तुम ही नेक्स्ट इंडियन कोच बोल के बोल रहे।
వాళ్ళు అటు చేస్తారు. బాలు బాలు.
రా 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 సార్ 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 సైడ్ రండి అన్న, మాకు అడ్డం వచ్చేస్తారు మీరు.
नहीं नहीं सर, नहीं सर.
ఉండరా ఉండరా, నిలబడరా భయ్యా, ఇందాక చెప్పాము.
అన్న, నువ్వు కొద్ది ముందరికి వెళ్ళిపోనా అన్న, నువ్వు కొద్ది ముందరికి వెళ్ళిపోతే నీకు వాళ్ళు కనపడకను.
గిది గిది ఇదంతా ఉండదు.
నేను సార్ని కొద్ది స్లోగా రమ్మంటా.
రా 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 అయ్యింది.
దీప్తి నర్సింగ్ హోమ్ ప్రఖ్యాతిగాంచిన పీజీఐ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చండీగఢ్ లో ట్రైనింగ్ పొందిన డాక్టర్ ఎస్ సుమతి, గైనకాలజిస్ట్, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. గత 28 సంవత్సరాలుగా మన nellore లో అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్నారు. ప్రత్యేకతలు: normal delivery, high risk pregnancy, BP, sugar ఉన్నవారికి స్పెషల్ కేర్ తో డెలివరీ చేయబడును. గర్భసంచి పుండ్లకు, నీటి బుడగలు, పీసీఓడి మరియు ఋతుచక్ర సమస్యలు ఉన్నవారికి ఆపరేషన్ లేకుండా క్రయో మరియు మందుల ద్వారా నయం చేయబడును. పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స ఇవ్వబడును. అత్యాధునిక వసతులతో operation theatre, laparoscopy, hysteroscopy, colposcopy మరియు క్రయోథెరపీ కలదు. అన్ని రకాల లాప్రోస్కోపిక్ ఆపరేషన్లు చేయబడును. మా వద్ద అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి డాక్టర్ ఎస్ సుమతి, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. Doctor S Lokanatham, general vascular surgeon, Deepti nursing home, Madhura sweets ఎదురుగా, బృందావనం, nellore.